Hello, this is Indian Pilgrim Tours Bharat Teerthayatra. ఈ ఛానల్లో మనం భారతదేశంలోని వివిధ పుణ్యక్షేత్రాలు, అందరికీ తెలిసిన దేవాలయాలు లేదా గుప్తంగా ఉన్న దేవాలయాల గురించి, చరిత్రల గురించి తెలియచేసే వీడియోలను ఈ ఛానల్లో మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు మనం వింధ్యవాసిని ఆలయంగా పిలువబడు వింధ్యాచల్ ధామ్ అనే ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మీర్జాపూర్ జిల్లాలో గంగానది ఒడ్డున ఉన్నది. ఈ వింధ్యాచల్ పట్టణం దుర్గాదేవి నివాసమని స్థానికుల నమ్మకం. ఆలయ సముదాయంలో కాళికాదేవి, సరస్వతీదేవి, శివుడు, రాధాకృష్ణులు, ఆంజనేయుడు, భైరవ ఆలయాలతో పాటుగా అనేక ఉప ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయ సముదాయంలో వింధ్యావాసిని దేవితో పాటు ఇతర దేవతా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ఉన్న విగ్రహాలన్నీ ఎక్కువగా నల్లరాతి విగ్రహాలే. సింహంపై కూర్చుని వింధ్యావాసిని దేవి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ విగ్రహం మనకు లక్ష్మీ కొల్హాపూర్ మహాలక్ష్మిలో లక్ష్మీదేవిలా ఉంటూ ఉంటుంది. మహిషాసురుని వధించి మహిషాసురుని మర్దిని అయిన దుర్గాదేవి వింధ్యాచల్ వదిలిపెట్టిందని అంటారు. ఈ వింధ్యాచల్ వింధ్యావాసిని గురించి మనకు దుర్గా సప్తశతి గ్రంథంలో తెలుస్తూ ఉంటుంది. ఆ గ్రంథంలో ఈ ఆలయం గురించి తెలుపుతూ చెరసాలలోని దేవకీదేవికి శ్రీకృష్ణుడు జన్మించిన రాత్రి ఆ రోజు యశోదాదేవికి కూడా దుర్గాదేవి జన్మించిందని వ్రాయబడింది. వసుదేవుడు శ్రీకృష్ణుని గోకులంలో యశోదాదేవి వద్దకు చేర్చి ఆమె నుండి ఆడశిశువు రూపంలో ఉన్న దుర్గాదేవిని చెరసాలనందున్న దేవకీదేవి వద్దకు చేర్చగా మధురరాజు కంసుడు ఆ ఆడశిశువును రాయిపై విసిరి చంపడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఆ ఆడశిశు రూపం మాయమై దుర్గాదేవి దివ్యస్వరూపంగా మారింది. వింధ్య వింధ్యవాసిని వింధ్యాచల్ వాసులకు కులదేవత మరియు రక్షించే దేవతగా భావిస్తారు. బీహార్, ఉత్తరప్రదేశ్ ఈ రెండు రాష్ట్ర ప్రజలు తమ క్షేత్రదేవతగా మరియు ప్రాంతీయ దేవతగా పరిగణిస్తారు. అనునిత్యం వేలాది మంది మరియు ప్రత్యేకించి పుణ్యదినాలు అనగా మంగళవారము, శుక్రవారము, పౌర్ణమి రోజుల్లోనూ, నవరాత్రి పర్వదినాల్లోనూ లక్షలాది మంది ఈ వింధ్యాచల్ ఆలయాన్ని దర్శిస్తారు. నవరాత్రుల యందు వింధ్యాచల్ పట్టణము అనేక దీపాలు మరియు పూలతో అలంకరిస్తారు. ఆ ఈ ఆలయం చుట్టూ వెడల్పైన ప్రదక్షిణ మార్గంతో పాటుగా ఆలయం చుట్టూ వింధ్యా కారిడార్ ఏర్పాటు చేయబడింది. వింధ్యవాసిని ఆలయం గంగా తీరం నుండి కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం రోజంతా తెరిచే ఉంటుంది. భక్తులు బస కోసం హోటళ్ళు, విశ్రాంతి గృహాలు మరియు ధర్మశాలలు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో అధికారుల అనుమతితో ఫోటోగ్రఫీ అనుమతించబడుతుంది. ఈ ఆలయ దర్శనానికి వెళ్లే సమయంలో సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది.
వింధ్యాచల్ ప్రయాగ్రాజ్ నుండి అంటే అలహాబాదు నుండి ఎనభై ఎనభై మూడు కిలోమీటర్లు మరియు కాశీ వారణాసి నుండి అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. వింధ్యాచల్ చేరడానికి వారణాసి మరియు ప్రయాగ్రాజ్ నుండి రైలు సౌకర్యం ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు మనం వింధ్యాచల్ దేవాలయం గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Indian pilgrim tours Bharat తీర్థయాత్ర ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.